గోడ దూకి ఎక్కడికో వెళ్ళిపోయాను ఋషికేశ్కి. వెళ్ళడం వెళ్ళడం మళ్ళీ గోడలు లేవు, దూకడాలు లేవు. ఒక గురువు పాదాల దగ్గర పడ్డాం. అలా మీరందరూ కొద్దిగా కాలాన్ని పాటిస్తే, మీరు చూస్తున్నారు ఆరో గంటకి దీపం మనం వెలిగిస్తాం. అలాగే రాత్రిపూట బగళాముఖి అమ్మవారిది ఏడో గంటకి ప్రారంభమవుతుంది. వచ్చే వాళ్ళందరికీ కూడా మేము ఇంకొక ఏర్పాటు కూడా చేద్దామని అనుకుంటున్నాము. సో మీ అందరికీ కనపడేలాగా ఎల్ఈడి స్క్రీన్స్ పెడతాము. ఆ రోడ్డు మీద వరుసగా మీరు కూర్చోగలిగితే పొడవుకి, అక్కడ అందరూ ఇబ్బంది పడుతున్నారు. అలా కాకుండా మీరు ఇబ్బంది పడుతుంటే నేనేమో అలా కూర్చుంటే నాకు చాలా అనీజీగా ఉంటుంది. మీరు ఇబ్బంది పడకుండా ఉండాలనేది నా భావన. దానికి ఎలా చేయాలని మేము ఆలోచిస్తున్నాం. మీరు దానికి తగ్గట్టుగా మీరు ఒక నియమబద్ధంగా, అంటే అందరికీ ముందు వరుసలో ఉండాలని ఉంటుంది, ఎవరికి ఉండదు. కానీ ముందు వచ్చిన వాళ్ళు ముందు వస్తారు కదా. కాబట్టి అలా కాకుండా వెనక నుంచి తోసేసి వాళ్ళని నెట్టేసి వీళ్ళని చేసి మనం ముందుకు వెళ్ళిపోవాలనుకునే ఆలోచన కాకుండా ఆ సకాలంలో వచ్చి ముందు వరుస నుంచి వెనక్కి కూర్చున్నా మీకు కనపడేలాగా ఏర్పాట్లు చేస్తాం. ఇప్పుడు మీరు ఆ నియమాన్ని మీరు ఈ రోజు నుంచి పాటిస్తే నేను త్వరలో, అది ఒక రోజా రెండు రోజులా మూడు రోజుల్లోనో నేను నిర్ణయం తీసుకుని మీ అందరికీ ఈ మహాశక్తి యాగం యొక్క అద్భుతమైన ఆ తీర్థాన్ని మీ అందరికీ పేరు పేరున మీకు అందేలా ఏర్పాట్లు చేస్తాను. అది మీ కొట్టి చెప్తాను, అది మీ యొక్క నియమం మీద ఆధారపడింది. మీరు అసౌకర్యంగా ఉంటే నాకు కూడా అది ఏమి ఇస్తాం పాప, ఇంత అసౌకర్యంతో ఉన్నారు ఇలా ఉన్నారని అనిపిస్తుంది. కాబట్టి మీరు రాత్రిపూట రండి. అలాగనే రాత్రిపూట ఇక్కడ రాలేని వాళ్ళు ఎవరున్నా మీరు ఆన్లైన్లో శ్రీపీఠం యూట్యూబ్లో ఓపెన్ చేసుకుంటే సరిగ్గా నాలుగున్నర నుండే మీకు అన్నీ తెలుస్తుంది. ఆ దీపము వెలిగించే సమయంలో ధ్యానం చేయడం కానీ, ఆ దీపము మనం కళ్ళతో చూడగలగడం కానీ, ఇవన్నీ ఒక అద్భుతమైన ఘట్టం. అది మీ ఇంట్లో ఉండి దీపాలు వెలిగిస్తూ ఆ అమ్మవారి దగ్గర దీపం పెట్టుకుని, ఈవెన్ లైవ్లో కూడా ఇప్పుడు ఎవరైతే లైవ్లో కుంకుమార్చన చాలామంది కొన్ని వేల మంది చేస్తూ ఉన్నారు, వాళ్ళందరూ ఇక్కడ మాకు తెలియచెప్తూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా సాయంత్రం పూట ఇంట్లో దీపారాధన చేసుకుని ఆ బగళాముఖి హోమాన్ని చూడండి. అది సామాన్యమైనది కాదు. ఈ భూమి మీద అత్యంత శక్తివంతమైన దేవతా రూపము బగళాముఖి అమ్మవారు. ఆవిడ బ్రహ్మాస్త్ర బ్రహ్మ విద్యాచ. ఆవిడ శక్తి ముందు ఏదీ నిలబడలేనటువంటి అద్వితీయమైన శక్తి ఆవిడది.
ఇప్పుడు మీ అందరిలో ప్రేరణ కల్పించింది ఎవరనుకున్నారు? ఆ బగళాముఖి అమ్మవారే. ఆవిడ ప్రేరణే మీ అందరిని ఇలా తీసుకురాగలుగుతుంది. ఎక్కడున్నా అలాగ ఆ సమయానికి ఏదో ఒకటి తప్పుకుందాములే అనిపించే ఆలోచన ఆవిడ తప్పించి, రా నువ్వు ఎక్కడికి వెళ్తావు, నన్ను వదిలేసి వెళ్తావా అని తీసుకొచ్చేటువంటి మహాశక్తి ఆవిడ దగ్గరుంది, బగళాముఖి అమ్మవారిది. కాబట్టి ఆ అమ్మవారి యొక్క ఇది ఇక్కడికి వచ్చి చూడగలిగే వాళ్ళు, ఆ తదుపరి తీర్థం తీసుకోగలిగిన వాళ్ళు మీరు వస్తారు. రాలేని వారు కూడా మీరు కంగారు పడకండి. అది మీరు ఆ లైవ్లో చూస్తూ, ఆన్లైన్లో ఆ శ్రీపీఠం యూట్యూబ్లో మీరు చూస్తూ ఆ అమ్మవారి యొక్క ఆ మంత్రము ఉచ్చారణ చాలా అద్భుతమైనటువంటి విశేష హోమాలు అవి మీరు ప్రత్యక్షంగా మీ కళ్ళతో చూడొచ్చు. అది ఒక గంట గంట పది నిమిషాలు ఉంటుంది. ఆ తదుపరి హారతి అద్భుతంగా చేస్తున్నారు వాళ్ళు. ఇవన్నీ మనకు ఇంకొక ఇరవై రెండు రోజుల తర్వాత మనం ఎన్ని లెక్ ఎన్ని కోట్లు పెట్టి అది కావాలి అన్నా కూడా మళ్ళీ రాదు మనకు. ఏదో పాతది రికార్డింగ్ని మనం చూసుకోవాలి తప్ప అప్పుడు దొరకదు కదా. ఇప్పుడు మంచి అవకాశం కార్తీక మాసం, అందులో సంధ్యా సమయంలో ఆ దీపారాధన చేసి అమ్మవారి దగ్గర మీరు ఇంట్లోనే కూర్చొని ధ్యానం చేసుకోవచ్చు. కాబట్టి రాత్రి రాలేని వాళ్ళు ఎవరైనా సరే దీపారాధన ఇంట్లో చేసుకోండి. శ్రీపీఠం యూట్యూబ్ ఛానల్తో మీరు కనెక్ట్ అయ్యి మీ ఇంట్లోనే దీపారాధన చేసుకుని ధ్యానం చేయండి. నేను చేయించే ధ్యానాన్ని మీరు వింటూ ధ్యానం చేయండి. బగళాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని, విశేషమైన హోమాన్ని కూడా మీరు దర్శించండి.